Hi everyone, welcome to Taruni's Kitchen and Greenery. ఈరోజు మన రెసిపీ చల్లట్టు. ఇది ఎంతమందికి తెలుసో నాకు తెలియదండి, కానీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు అనేవి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు బియ్యపిండి తీసుకోవాలి. పొడి బియ్య పిండే తీసుకోవాలండి, తడి బియ్య పిండి బాగోదు. చిన్నప్పుడు అమ్మమ్మ ఆకలేస్తుంది, బోర్ కొడుతుంది అంటే చేసే ఫస్ట్ రెసిపీ చల్లట్టు. ఎప్పుడు ఇదేనా అంటే బాగుంటుంది తిను అనేది. ఇంకేం చేస్తామండి, అప్పుడు తెలియదు కానీ ఇప్పుడు దీని టేస్ట్ తెలుస్తుంది. ఇప్పుడు దీనిలో ఉప్పు, కారం, కొద్దిగా జీలకర్ర వేసుకుని కలుపుకోవాలి. ఎందుకంటే వాటర్ పోసిన తర్వాత మనకి ఉప్పు కారం అనేవి సరిగ్గా మిక్స్ అవ్వవు కాబట్టి ముందుగా పిండిలో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాంట్లో ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇక్కడ పిండిలో నేను పుల్లటి పెరుగు మరియు మజ్జిగ మాత్రమే వాడతానండి. వాటర్ అనేది అసలు యాడ్ చేయకూడదు. మా అమ్మమ్మ అయితే ఎప్పుడు మజ్జిగతోనే చేసేది. నేను ఇక్కడ పెరుగు కూడా యాడ్ చేశాను. ఈ పిండిని ఉండలు లేకుండా పెరుగు మజ్జిగతోనే కలుపుకోవాలండి. వాటర్ అనేది యాడ్ చేయకూడదు. మనకి పుల్లటి పెరుగు యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకుని ఆయిల్ అప్లై చేసుకోవాలి. దీనికి కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఇది యాక్చువల్లీ కట్టెల పొయ్యి మీద కాలిస్తే ఈ రొట్టె టేస్ట్ చాలా బాగుంటుందండి. కానీ మనకు ఆప్షన్ లేదు కదా, అందుకని మనం గ్యాస్ స్టవ్ మీద చేసేస్తున్నాం. ఇవి దోశల్లాగా పలచగా ఉండవండి, మనం అలా చేయను కూడా చేయకూడదు. జస్ట్ మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని కనీసం ఒక 5 to 6 minutes అని వదిలేయాలి. ఆ తర్వాత మనకి అట్టు అనేది చాలా బాగా కాలుతుందండి. ఇది తిరిగేసేటప్పుడు చాలా జాగ్రత్త అండి, ఎందుకంటే పెనానికి అంటుకుపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా తిప్పుకోవాలి. ఇప్పుడు రెండో పక్కన కూడా మంచిగా కాల్చుకోవాలండి. ఇలా కాల్చుకుంటే ఇంకేముంది, చల్లట్టు రెడీ అయిపోయినట్టే. అదేంటోనండి, చిన్నప్పుడు ఎలాంటి స్నాక్స్ మనకి దొరకకపోయినా అమ్మమ్మ వాళ్ళు చేసే అట్టులు రొట్టెలే చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఎన్ని స్నాక్స్ దొరికినా ఆ టేస్ట్ మనకి రానే రాదు. Please subscribe my YouTube channel, like, share and comment also. Thank you all.